Hello guys, welcome back to our channel. ఈరోజు లింగాల మండలం కడప డిస్ట్రిక్ట్ పార్నపల్లిలో ఉన్న చిత్రావతి డ్యామ్ అయితే చూపిస్తాను. ముందుగా ఇది వచ్చేసి పులివెందుల రూట్ అనమాట. సో ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనకి ఇక్కడ చెక్ పోస్ట్ లాగా అయితే ఉంటుంది. చూసారు కదా రోడ్డు. సో ఈ చెక్ పోస్ట్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. సో ఇక్కడ మీకైతే బోర్డు కనిపిస్తుంది చూడండి, పెంచికల బసిరెడ్డి చిత్రావతి జలాశయం అని. సో ఇదైతే 2009లో స్టార్ట్ చేశారనమాట. దీనికి ఈ డ్యాంకు మొత్తం 7 గేట్స్, 7 గేట్లు అయితే ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి కెపాసిటీ 10 TMC వరకు అయితే స్టోరేజ్ ఉంటుంది. అండ్ మనం ఆ బ్రిడ్జి చూసాం కదా, బ్రిడ్జి నుంచి ఈ డ్యామ్కు అప్రాక్సిమేట్గా 2 కిలోమీటర్స్ అయితే వస్తుందన్నమాట. సో గ్రీనరీ చాలా అంటే చాలా బాగుంది సరౌండింగ్స్లో. ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది ఎన్ని గేట్స్ ఉన్నాయని. చూసారు కదా. సో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం టర్న్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది చాలా చిన్న రోడ్డు, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి ఈ రూట్లో. సో డెవలప్మెంట్ వరకు బాగానే జరిగింది ఇక్కడ. లోపల park, view point and boating, తర్వాత వచ్చేసి వసతి గృహం అంటారు కదా, ఆ వీను చాలా ఉన్నాయి. ఈ స్ట్రైట్గా మనకు కనిపిస్తుంది కదా, అది గెస్ట్ రూమ్ అనమాట. ఎవరైనా లైక్ ఆ టూర్కి వచ్చే వాళ్ళు అక్కడ మనము ఉండొచ్చు, స్టే చేయొచ్చు. సో ఫైనల్లీ ఇది పార్నపల్లి డ్యామ్ అనమాట. సో వచ్చేసాము ఇక్కడికి. సో ఇక్కడ నుంచి మొత్తం మీకు చూపిస్తాను ఎక్కడ ఏమున్నవి. సో ఇది మనకు ఎదురుగా బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వ్యూ పాయింట్ అనమాట. అక్కడ నుంచి మనం ఇక్కడ రావాలి. సో ఇదంతా పార్కే మొత్తం, ఈ సరౌండింగ్స్ మొత్తం పార్కే అనమాట. ఇది గేట్లకు లోపలది అనమాట. ఇది వచ్చేసి లోపల. సో చూసారు కదా ఇది. సో రెండు కొండల మధ్య ఆ నీరు చాలా అంటే చాలా బాగా ఉంది. సో మనం ఇప్పుడు బోటింగ్ దగ్గరికి వెళ్దాం. ఎలా వెళ్ళాలి అంటే సేమ్ అక్కడ నుంచి మనం రిటర్న్ వచ్చేసి ఇలా అయితే వెళ్ళాలి. చూసారు కదా ఇక్కడ board, doctor YSR lake view boat point అని ఉంది.
సో ఇక్కడైతే మనకు 3 రకాల బోట్స్ అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. స్పీడ్ బోటు, డిలక్స్ బోటు, అలా ఇంకొక బోట్ ఉంటుంది ప్యాంట్ ఉన్న బోట్స్ని. సో స్పీడ్ బోట్ అయితే పర్సన్కి 150. సో నార్మల్ బోట్ అయితే 50 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ టాయిలెట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే టాయిలెట్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ గేట్ ఉంది కదా, ఈ గేట్ నుంచి మనం రైట్కి వెళ్తే ఇక్కడ లేడీస్కు జెంట్స్కు సపరేట్ సపరేట్ అనమాట. బాత్రూమ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, క్లీన్గా పెట్టారు చూసారా. సో ఇక్కడ చూడండి, మీకు బోట్ గురించి మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. ఏ బోట్ ఎంత, తర్వాత వచ్చేసి ఎంత కెపాసిటీ, ఎంతమంది ఎక్కచ్చు అని. మినిమం అయితే 10 మెంబర్స్ ఉండాలి. బట్ ఏంటంటే మేము 7 మెంబర్స్ ఉండడం వల్ల మేమైతే 450 అయితే ఇచ్చామన్నమాట. సో 500 అడిగారు, సో మేము 450 అయితే ఇచ్చాము. లోపలైతే ఇలా ఉంటుంది. మనం ఇది స్టార్టింగ్ పాయింట్ బోట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి స్టార్టింగ్ పాయింట్ చూడండి, ఇలా అయితే లోపల ఉంటుంది అనమాట. చూస్తే ఒక మినీ సముద్రం లాగా ఉంది ఇదంతా. మమ్మల్ని అయితే ఒక 2 కిలోమీటర్స్ అయితే తిప్పాడనమాట. సో అక్కడ బోట్ నడిపే వాళ్ళు కాకినాడ నుంచి అయితే వచ్చారంట వాళ్ళు. మనమైతే స్లో బోట్లో వెళ్తేనే సో ఆ వ్యూ కానీ చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూడండి ఇలా అయితే ఉంది. మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొని వచ్చాడు. ఇంకో రౌండ్ అంటే వాడు పైసలు అవుతుంది అన్నాడు, ఇంకా వద్దులేని మేమైతే రిటర్న్ వచ్చేసాం.
సో ఫుడ్ విషయానికి వస్తే మనం ఇంటి దగ్గరనే పార్సల్ తీసుకొని లేదా ఇంటి దగ్గరనే ప్రిపేర్ చేసుకొని ఇక్కడికి వచ్చి అయితే ఆ వ్యూ చూసుకుంటూ తింటూ ఉంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇంకా కేక. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching.